ఓం. అందరికీ నమస్కారం అండి. దేవుడు భక్తుడు కార్యక్రమంలో భాగంగా, కాన్సెప్ట్లో భాగంగా దేవుడిని అడుగుతాడు భక్తుడు, స్వామి ఈ అనర్థాలన్నిటికీ కారణం ఏమిటి? ఈ యుద్ధ ప్రపంచమంతా యుద్ధ వాత యుద్ధ వాతావరణానికి కారణం ఏమిటి అని అడిగితే దేవుడు అంటాడు, నాయనా ఏ మతంలో అయితే నిరంతరం మోసాలు జరుగుతుంటాయో, నిరంతరం భక్తుల్ని హింసిస్తుంటారో వాళ్ళు ఖచ్చితంగా మతం మారి ఆ మతంలోకి వచ్చినట్టు, అంటే పరమతం నుంచి స్వమతంలోకి మారి వచ్చినట్టు, లేదా కులం మారి వచ్చినట్టు, ఒక ప్రాంతం నుంచి మరొక ప్రాంతానికి ఆ ప్రాంతంలో మతం మారి లేదా కులం మారి మరో ప్రాంతం వచ్చి ఈ విధంగా నిరంతరం మోసాలు చేస్తూ నిరంతరం ఆర్థికంగా స్వమతం వాళ్ళని ఇబ్బంది పెడుతున్నారంటే ఖచ్చితంగా మతం మారి వచ్చారు. ఆధారాలు దొరకపోవచ్చు, లేకపోతే వాళ్ళు చేసేటువంటి క్రియలను ఎవరు విచారించలేకపోవచ్చు, కానీ ఖచ్చితంగా మాత్రం ఆ మతాన్ని దెబ్బతీయాలని కుట్రలో భాగమే వాళ్ళు వచ్చారు. వాళ్ళు నిరంతరపు వాళ్ళు ఏం చేస్తుంటారంటే స్వమతంలో ఎవరినైతే అన్యాయం చేస్తున్నారో పరమ పరకులాలతో చేతులు కలిపి స్వకుల వాళ్ళని నిరంతరం అన్యాయం చేసుకుంటూ దానికి రాజకీయమైన పేరు పెట్టుకుంటుంటారు నాయన అని చెప్పేసి దేవుడు భక్తుడితో అంటాడు. సరే, వీటన్నిటికి కారణం ఏంది స్వామి అంటే, నాయన స్వమతం వారిని అంటాడు దేవుడు, అంటాడు భక్తుడితో, ఆయన ఈ రోజు ఉన్నటువంటి మానవులు స్వార్థంతో నిండి మనసంతా స్వార్థంతో నిండిపోయింది. స్వార్థమైనటువంటి కుళ్ళు కుట్ర కుట్రలు కుతంత్రాలతో స్వమతం వారిని పరమతం వారు శాసిస్తున్న రోజులువి. స్వమతం వారిని పరమతం వారు వచ్చి స్వమతంలో చేరి శాసిస్తున్న రోజులువి. వాళ్ళు ఏ తప్పు చేసినా శిక్ష లేదు. స్వకులం వ్యక్తి ఒక్కరూ పైకి రావాలంటే తన కులం వారిని తొంభై శాతం మందిని అనగదొక్కుతున్నారు. ఒక కులం అంటే వాళ్ళు మతం మారి వచ్చి ఉండాలి, లేదా కులం మారి వచ్చి ఉండాలి. అందుకే స్వమతం వారిని అనగదొక్కుతున్నారు, తొంభై శాతం మందిని అనగదొక్కుతున్నారు. అదేవిధంగా ఒక భక్త ప్రహ్లాదుడికి అన్యాయం చేసి హింసిస్తే ఒక్క సాక్ష్యం కూడా కానీ ఒకరి సపోర్టు కానీ లేక చివరికి శ్రీ నరసింహస్వామి వారి రక్షించాడు, అధికారం ఇప్పించాడు. మర్చిపోవద్దు నాయన అని చెప్పి భక్తుడు దేవుడితో అంటాడు, దేవుడు భక్తుడితో అంటాడు. అదేవిధంగా అన్యాయానికి గురయ్యే వాళ్ళకి న్యాయం జరగకుండా ఇతర ఇతర కులాల వారిని, ఇతర ప్రాంతాల వారిని అక్రమ వారిని ఉపయోగించుకుంటూ అక్రమంగా హింసిస్తూ వారిని వారిని హింసించినప్పటికీ వాళ్ళకి న్యాయం జరగకుండా తొంభై ఐదు శాతం మందిని వ్యతిరేకంగా తయారు చేసి, ఒకవేళ అనుకూలంగా ఉంటే ఐదు ఐదు శాతం మందిని గై గైరాజరయ్యేటట్లు చేసి నిధుల కోసము, అధికారం కొరకు పరమతము, పరదేశము, పరకులం వారితో చేతులు కలిపి ధర్మపరులకు న్యాయం జరగనివ్వకుండా కారణ కారణంగా ధర్మపరులకు న్యాయం జరగనివ్వకుండా చేసిన కారణంగా వారు హింసకు గురై, ఆర్థిక దోపిడీకి గురై, శ్రమ దోపిడీకి గురై, స్త్రీలను అయితే వారి దగ్గర నిధులను దోచుకొని, వారి శీలాన్ని దోచుకొని, వారిని కూడా ఉపయోగించుకొని ఈ విధంగా పరమతం నుంచి మతం మారి స్వమతంలోకి వచ్చి వ్యక్తిగత ప్రయోజనం పొందుతూ వారిని హింసిస్తూ ఉంటారు నాయన అని చెప్పేసి దేవుడు భక్తుడితో అంటాడు. ఇంకా ఏం జరగదు స్వామి అని భక్తుడు అడుగుతాడు. ఏం లేదు నాయనా, సంస్థల్ని వ్యవస్థల్ని మేనేజ్ చేస్తూ నాకు న్యాయ అన్యాయం జరిగితే వారికి అన్ని రంగాల్లో ఉన్న వారిని సొంత పలు ఉన్న అన్ని రంగాల్లో ఉన్నవారు సొంత పలు పలు పలుకుబడిని ఉపయోగించి నాకు ఆ భక్తుడికి న్యాయం జరగకుండా న్యాయం చేసి చేసినట్లే నాకు కూడా దేవుడినైనా నాకు కూడా అన్యాయం చేసి నన్ను కాపాడు వాళ్ళ ఆ వారి పలుకుబడిని ఉపయోగించి నన్ను కాపాడకుండా నా భక్తులను కాపాడకుండా ఉంటూ వారు సుఖ సౌఖ్యాలు అనుభవిస్తూ సప్తవ్యసనాలు అనుభవిస్తూ నా నా భక్తులు హింసిస్తూ నష్టం కలిగిస్తే బానిసలను చేయించి వారి సొంత పలుకుబడిని ఉపయోగించి నన్ను కా నాన్న కానీ నా ఆస్తులను కానీ కాపాడలేక కాపాడలేని వారు నా భక్తుల్ని హింసిస్తూ కాలక్షేపం చేస్తూ తప్పించుకుంటున్నారు నాయన అని చెప్పేసి దేవుడు భక్తుడితో అంటాడు. అప్పుడు తద్వారా దేవుడు మళ్ళీ భక్తుడు అడుగుతాడు, ఇంకా ఏమేమి ఉన్నాయి స్వామి, ఇంకా ఏమి జరుగుతుంది చెప్ చెప్పండి స్వామిని. తద్వారా దేవుడిపై దే నా దేవుడిని నాపై ఆ రోజు రోజుకి నమ్మకం తగ్గించి నా నా రూపాన్ని తిట్టిస్తూ నా భక్తుల్ని తిట్టిస్తూ నా భక్తుల్ని హింసిస్తూ ఈ విధంగా ప్రమాదంలోకి నెట్టి నన్ను కూడా నా మనుగడికే ప్రమాదం తెచ్చారు నాయన ఈ కలియుగ వాసులు, అందుకే ఈ యుద్ధ వాతావరణం అని చెప్పేసి దేవుడు భక్తుడితో అంటాడు. ఇంకా ఏం జరిగింది, మీరే వారిని ఏం చేయలేనప్పుడు భక్తులుగా మేమేం చేయగలమని భక్తుడు దేవుడిని అడిగితే అప్పుడు దేవుడు అంటాడు, నాయన ఈ కలియుగంలో తంత్ర విద్యల ద్వారా అందరినీ భయపెట్టి ఆ తన ఆ తంత్ర విద్యలు ఉపయోగించేవాళ్ళు తన వారిని ఉపయోగించుకొని తన వారికి లాభం చేర్చుకొని మోసాలు చేస్తూ నన్ను కూడా బంధించేసి పరమత వ్యక్తులతో చేతులు కలిపి కులం మారిన వారు, మతం మారిన వారు, ప్రాంతాలు మారిన వారితో చేతులు కలిపి వారికి బిస్కెట్ వేసి నన్ను తిట్టిస్తూ ఎవరూ నన్ను పట్టించుకోలేదు, నన్ను కాపాడడం లేదు నాయన, నా భక్తులను కూడా ఈ విధంగా హింసించి రక్షించకుండా ఇంకా అడిగితే ఇంకా నాలుగు చీవాట్లు తప్ప రక్షణ లేకుండా నాకు రక్షణ లేదు, దేవుడైనా నాకు రక్షణ లేకుండా చేశారు, భక్తులైనా మాకు రక్షణ లేకుండా చేసి భక్తులైనా మీకు రక్షణ లేకుండా నా భక్తులకు రక్షణ లేకుండా చేశారు నాయన. దీని అంటే అదే ఈ యుద్ధ వాతావరణానికి కారణం నాయన, ఈ అలజడులకు కారణం నాయన, ఈ కుట్రలకు కారణం నాయన అని చెప్పేసి భక్తుడు దేవుడితో దేవుడు భక్తుడితో అంటే భక్తుడు అంటాడు, మీరే ఇంకా ఏదైనా నిర్ణయం తీసుకోవాలి స్వామి, ఈ రోజు రోజుకి ఈ దుర్ ఈ యొక్క ఈ నిర్వాహకులు, ఈ యొక్క ఈ తంత్ర విద్యల వాళ్ళు, తంత్ర తంత్ర విద్యలు ఉపయోగించే వాళ్ళు మనుషులకి భయపడి ఎవరు కూడా ముందుకు రావడం లేదు ధర్మాన్ని కాపాడడానికంటే. ఆయన కాలమే పరిష్కారం చెప్పది. ఖచ్చితంగా భక్త ప్రహ్లాదులాగా నా భక్తులు కూడా ఖచ్చితంగా ఖచ్చితంగా నేను సేవ చేస్తాను, వారికి ఫలితం ఇస్తానని చెప్పేసి దేవుడు భక్తుడితో అంటే భక్తుడు ఆనందంతో ఆ రోజు ప్రశాంతంగా భక్తుడిని తయారిస్తూ ఉండిపోయారు. మీరు కూడా ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, share చేయండి, subscribe చేయండి. కష్టాల్లో ప్రతి ఉన్న ప్రతి ఒక్కరు దేవుడిని నమ్మండి అని చెప్పి తెలియజేస్తూ ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, share చేయండి, subscribe చేయండి.